నమస్కారం, JANAM TV Telugu వార్తలకి స్వాగతం. దళితులను అవమానించిన వారిపై చర్యలు తీసుకోవాలి, ఎంఆర్పీఎస్ ఎంవీఎఫ్ డిమాండ్. వివరాల్లోకి వెళ్తే రాజాపేట మండలం బేగంపేట గ్రామంలో మొన్న ఐకేపీ సెంటర్ ప్రారంభోత్సవంలో దళిత సర్పంచ్, దళిత ఎంపీటీసీకి అవమానం జరిగిందని రాజాపేట మండల ఎంవీఎఫ్ నాయకులు ఇంజ మహేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రోటోకాల్ పాటించకుండా దళితులను కించపరుస్తూ ప్రారంభం చేశారని, దళితులను అవమానపరచడాన్ని రాజాపేట మండల ఎంఆర్పీఎస్ ఎంవీఎఫ్ నాయకులు ఖండిస్తున్నామని, వారిపై చర్యలు తీసుకుని ఎడల జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామని తెలిపారు. రాజాపేట మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేసి దీక్షలు చేపడతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మండల నాయకులు రామ్గోల్ల శ్రీనివాస్ మాదిగ, పెద్దల సమ్మయ్య, పెద్దోళ్ళ ప్రభాకర్, సిరిపంగ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
రాజాపేట మండలం బేగంపేట గ్రామంలో దళిత సర్పంచ్, దళిత ఎంపీటీసీకి ప్రోటోకాల్ తెలియకుండా నాయకులు ఐకేపీ సెంటర్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనికి దళితులు అవమానించినందుకు మా రాజాపేట ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, అలాగే ఎంఈఎఫ్ మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారికి ఒకే విధంగా మేము హెచ్చరిస్తున్నాం, దళితులపై అన్యాయాలు ఇంకెన్నాళ్ళని మేము ఈ రాజాపేట మండలం తరఫున ప్రశ్నించడం జరుగుతుంది. దీనిని వెంటనే వారిపై చర్య తీసుకోకపోతే కలెక్టర్కు మేము ఫిర్యాదు చేయడం, మానవ హక్కుల సంఘం ఫిర్యాదు చేయడం జరుగుతుంది. లేని యెడల పెద్ద ఎత్తున మన రాజాపేట మండల కేంద్రంలో పెద్ద ఎత్తున దీక్షలు చేపడతామని మరొకసారి తెలియజేసుకుంటూ వారిని వెంటనే వారిపై చర్య తీసుకోవాల్సిందిగా రాజాపేట ఎంఆర్పిఎస్ ఎంఈఎఫ్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం JANAM TV తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.